Hi చెప్పండి.
What you want?
First time, first time.
First time.
Purchasing first time.
First time. Good, good thing. Oh, then you are making.
<laughs> She saying, I'm having money.
Three chocolate.
Do whatever you want. I'm saying 2 rupees, nothing you'll get.
This one? Okay.
Speak. What do you want?
Chocolate, chocolate.
Chocolate, huh? Okay. How many chocolates you want?
3 rupees give.
Kushi, Lovely, ask. Take, take three chocolates.
Yes.
Yes. Come, come on.
Come.
Lovely, ask.
ಕುಡಿ.
Lovely, ask another chocolate. Give me some chikki. What do you want? What do you want? Say properly.
Chocolate?
Say. What do you want?
This one?
You should speak, Nana. Why are dancing? Say thanks, uncle. Tata. Right hand though.
Lovely, ఏం చేస్తున్నావు?
నేను పోకే.
ఎక్కడి నుంచి వచ్చావు ఇప్పుడు నువ్వు?
నేను స్కూల్ నుంచి, చాక్లెట్ షాప్ నుంచి వచ్చాను.
చాక్లెట్స్ కొనుక్కున్నావు షాప్లో. ఎక్కడ దాచావు?
ఎక్కడి నుంచా?
ఎక్కడ దాచిపెట్టావు చాక్లెట్స్ అని అడుగుతున్నా.
పాకెట్లో దాచిపెట్టాను. ఎట్లా అంటే ఇట్లా. అప్పుడు నేను బుర్ర అనేది.
ఎన్ని రూపీస్ ఇచ్చావు నువ్వు చాక్లెట్స్ కోసం?
టూ, టూ అంటే త్రీ అయింది. అప్పుడు త్రీ చాక్లెట్.
3 రూపీస్ ఇచ్చావా, 2 రూపీస్ ఇచ్చావా?
త్రీ.
3 రూపీస్ ఇచ్చి త్రీ చాక్లెట్స్ తెచ్చావా? ఏం చేస్తావు ఆ చాక్లెట్స్ ఇప్పుడు?
నెక్స్ట్ టైం నా బర్త్డే అవుతుంది కదా, అప్పుడు నేను అందరికీ చాక్లెట్స్ ఇస్తాను.
ఈ త్రీ చాక్లెట్స్ అందరికి ఇస్తావా? త్రీ చాక్లెట్స్ అందరికి సరిపోవు కదరా.
ఎవరెవరికి ఇచ్చావు చాక్లెట్ నువ్వు ఇప్పటిదాకా? అక్కడే నుంచో.
పిన్నికి.
ఆ,
అప్పుడు ఆ చిన్న
బాబు, అమ్మకి చెప్పు, ఎవరెవరికి ఇచ్చావు?
పిన్నికి, చిన్న.
పిన్నికి, చిన్న బాబుకి ఇచ్చారా? వెరీ గుడ్ బాబా, గుడ్ జాబ్.
పిన్నికి ఎవరికి ఇచ్చారా?
అన్ని చాక్లెట్స్ నువ్వే తింటావా?
నేను ఇచ్చా.
తినచ్చా అన్ని చాక్లెట్స్ ఎవరైనా? ఎన్ని తినాలి మరి? ఎందుకు త్రీ కొన్నావు?
నేను టూ ఇచ్చాను అంకుల్.
సరే అయితే మన ఫ్రెండ్స్ అందరికి బాయ్ చెప్తావా?
ఓకే.
హాయ్ చెప్తావా?
బాయ్.
బాయా? నీ పేరేంటో చెప్పు.
వర్ణిక.
వర్ణిక అంటే లవ్లీయా ఖుషియా?
Lovely.
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు ఇప్పుడు?
LKG.
అవునా, ఇప్పుడే వచ్చావా స్కూల్ నుంచి నువ్వు? డ్రెస్ చేంజ్ చేసుకోకుండా ఇంట్లో ఇలానే తిరుగుతావా? వెళ్తున్నావా మరి హ్యాండ్ వాష్ లెగ్ వాష్కి?
వెళ్తుంది.
Bye bye.
Bye bye.